నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, అలాగే ఇరవై ఐదు ఎంపీ స్థానాలు, ఎవరెవరు గెలుస్తారు, ఎవరికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి, ఎన్ని సీట్లు వస్తాయి?
సో మనం ఆంధ్రాలో తీసుకుంటే ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు, అలాగే నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి.
అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి.
ఇక్కడ వైసీపీ ఒంటరిగా వెళుతుంది, టీడీపీ, జనసేన, బీజేపీ మూడు కూటమిగా వాళ్ళు వాళ్ళ సీట్లు పంపకం చేసుకుని ఒక సైడు వీళ్ళు ఉన్నారు, రెండో సైడు వైసీపీ ఉంది.
కూటమి వైసీపీ ఉంది.
వీళ్ళిద్దరూ ప్రస్తుతం యుద్ధానికి వెళ్తున్నారు. సో ఆ యుద్ధానికి వెళ్ళే యుద్ధంలో ఎవరు బలాబలాలు ఎలా ఉన్నాయి, ఎవరు గెలవగలుగుతారు, ఎవరికి ఏ ఏ నియోజకవర్గాలు ఏ ఏ పార్టీ గెలవబోద్ది అనేది మన జ్యోతిష్యపరంగా, ఈ నేను అనుకునే శరీరం అనుకోండి, నేను ఆత్మ అనుకోండి, శరీరం కాదు. నేను చెప్పగలిగేదైతే నేను నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు నేను తిరగలేదు, ఇది నేను పలికే సత్యం. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు, ఎంపీలు, జనాలని నేను కలవలేదు, అది అయ్యే పని కూడా కాదు. కారు కావాలి, దానికి పెట్రోల్ కావాలి, ఈ డబ్బులన్నీ ఎవరిస్తారు? ఒక సర్వే చేస్తేనే సర్వే సంస్థలకి ఎంతో ఖర్చు అవుతుంది కదమ్మా.
అవును.
ఇప్పుడు నేను ఒక్కడిని తిరగాలన్నా సాధ్యమయ్యే పనా? ఎన్ని మండలాలు ఉన్నాయి? ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాల్లో ఎన్ని మండలాలు ఉన్నాయి, ఎన్ని గ్రామాలు ఉన్నాయి, ఎన్ని పంచాయతీలు ఉన్నాయి, ఎన్ని కోట్ల మంది జనం ఉన్నారు? అది మనం తిరిగే సాధ్యమయ్యే పని కాదు కదమ్మా.
అవును.
కానీ ఆత్మశక్తితో, మన లోపల ఉన్న దివ్యశక్తితో ఒక నియోజకవర్గం మీద దృష్టి పెడితే ఆ నియోజకవర్గంలో రెండు లక్షల ఓటర్లా, రెండు లక్షల యాభై వేల ఓటర్లు ఉన్నారా, వాళ్ళ మనసుల్లో ఏముంది అనేది మనం కనెక్ట్ అయ్యి విత్ ఇన్ సెకండ్స్లో మనం తెలుసుకోవచ్చు.
ఓకే.
ఆ తెలుసుకునేదే జ్యోతిష విద్య. అది మనకేదో గురువుల నుంచి రాబట్టి మనం చెప్పబట్టి తెలంగాణలో చెప్పింది జరిగిందైనా అదే జరిగింది.
ఓకే.
కొన్ని కొన్ని సమయ సందర్భాలు ఉంటాయి, ఆ టైంలో చూసి చెప్తే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతాయమ్మా. ఇది చెప్పేది అంతేగాని నేనైతే కార్లు వేసుకుని ఇంటింటికి, నియోజకవర్గానికి, ఊళ్ళూళ్ళు తిరిగి చెప్పేది కాదు. సో ఇక్కడ మనం ఫస్ట్ ఆంధ్ర రాష్ట్రంలో ఈశాన్యంలో ఉంది అరకు పార్లమెంట్ నియోజకవర్గానికి వెళ్తే అరకు పార్లమెంట్లో అది ఎస్టీ పార్లమెంటు, అందుట్లో అసెంబ్లీ స్థానాలు ఏడున్నాయి.
మొదలు పెట్టండి.
అది అరకు వ్యాలీ, పాడేరు, పాలకొండ, సాలూరు, కురుపాం, రామచంద్రాపురం, పార్వతీపురం, మొత్తం ఏడున్నాయమ్మ. ఇక్కడ Araku valley S T, Paderu S T, Palakonda S T, Saluru S T, Kurupam S T, Ramachandrapuram S T, Parvathipuram మాత్రం ఎస్సీ. ఈ ఏడు నియోజకవర్గాల్లో కూడా వైసీపీకే గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఎక్కువగా అవకాశం. ఓకే.
అలాగే అరకు పార్లమెంట్ సీటు కూడా వైసీపీకే గెలుపు అవకాశాలు ఉన్నాయి.
వస్తుంది. ఓకే.
సో ఇక నెక్స్ట్ అరకు అయిపోతే శ్రీకాకుళం.
శ్రీకాకుళం పార్లమెంట్లో ఆముదాల వలస, ఇచ్చాపురం, టెక్కలి, నర్సన్నపేట, పలాస, పాతపట్నం, శ్రీకాకుళం ఏడు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి.
ఉమ్.
ఈ ఏడు కాన్స్టిట్యున్సీల్లో సో ఆముదాల వలస కూటమికి అవకాశం ఉంది, ఇచ్చాపురం వైసీపీకి అవకాశం ఉంది, టెక్కలి కూటమికి అవకాశం ఉంది, నర్సన్నపేట వైసీపీకి అవకాశం ఉంది, పలాస కూటమికి అవకాశం ఉంది, పాతపట్నం కూటమికి అవకాశం ఉంది, శ్రీకాకుళం వైసీపీకి అవకాశం ఉంది.
ఉమ్. ఓకే.
ఇక్కడ కూటమికి నాలుగు స్థానాలు అవకాశాలు ఉన్నాయి.
నాలుగు.
సో వైసీపీకి మూడు స్థానాలు అవకాశం ఉన్నాయి.
ఉమ్.
ఇక్కడ శ్రీకాకుళం పార్లమెంట్లో కూటమి అభ్యర్థి ఎంపీగా గెలుస్తాడు.
గెలుస్తారా?
So next Vizianagaram parliament. Vizianagaram parliament తీసుకుంటే విజయనగరం పార్లమెంట్లో కూడా ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు.
ఉమ్.
అది ఎచ్చెర్ల, రాజాం, బొబ్బిలి, చీపురుపల్లి, గజపతి నగరం, నెల్లిమర్ల, విజయనగరం ఏడు పార్లమెంటు స్థానాల్లో ఎచ్చెర్ల వైసీపీకి అవకాశం ఉంది, రాజాం వైసీపీకి అవకాశం ఉంది, బొబ్బిలి కూటమికి అవకాశం ఉంది, చీపురుపల్లి టైట్ ఫైట్లో ఎడ్జిలో వైసీపీ బయటపడవచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో గజపతి నగరం టైట్ ఫైట్లో కూటమి అభ్యర్థి బయటపడవచ్చు, నెల్లిమర్ల కూటమికి అవకాశం ఉంది, విజయనగరం వైసీపీకి అవకాశం ఉంది.
ఉమ్. ఓకే.
మొత్తం మీద విజయనగరంలో నాలుగు వైసీపీ, మూడు కూటమి స్థానాలకి అవకాశాలు ఉన్నాయి.
ఉమ్. కూటమి.
సో విజయనగరం పార్లమెంట్లో కూడా హోరాహోరీగా జరిగిన పార్లమెంట్ స్థానం అయితే వైసీపీకి ఎడ్జ్ ఉంది.
ఉమ్. ఓకే.
నెక్స్ట్ ఇంక విశాఖపట్నం అమ్మ.
ఉమ్.
విశాఖపట్నం పార్లమెంట్లో ఏడు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి.
ఉమ్.
ఈ ఏడులో Visakha north, Gajuwaka, Visakha east, Visakha south, Visakha west, Bheemili, Srungavarapukota ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి.
ఉమ్.
ఈ ఏడులో విశాఖ నార్త్ కూటమికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. గాజువాక టైట్ ఫైట్లో వైసీపీ ఎడ్జ్లో బయటపడవచ్చు. అలాగే విశాఖ ఈస్ట్ కూటమే, Visakha south Y C P, Visakha west టైట్లో కూటమే, అలాగే బొబ్బిలి వైసీపీ, శృంగవరపుకోట టైట్లో.
ఉమ్. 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 ఉమ్.
సో ఇక్కడ వైసీపీకి మూడు, కూటమికి నాలుగు స్థానాలు వైజాగ్ పార్లమెంట్లో.
ఉమ్. ఓకే.
సో వైజాగ్ పార్లమెంటు కూటమికి వెళ్ళదు.
M P seat. ఉమ్.
Next ఐదో నియోజకవర్గం అనకాపల్లి.
ఉమ్. ఉమ్.
అనకాపల్లిలో చోడవరం, మాడుగుల, అనకాపల్లి, పెందుర్తి, యలమంచిలి, పాయకరావుపేట, నర్సీపట్నం ఏడు కాన్స్టిట్యున్సీ ఉన్నాయమ్మ.
ఓకే.
ఏడు కాన్స్టిట్యున్సీలో చోడవరం టైట్ ఫైట్ కూటమికి అవకాశాలు, అలాగే మాడుగుల టైట్ ఫైట్లో వైసీపీకి అవకాశాలు ఉన్నాయి.
ఉమ్.
అనకాపల్లి టైట్ ఫైట్లోనే కూటమికి అలాగే పెందుర్తి కూడా టైట్ ఫైట్లోనే కూటమికి, యలమంచిలి ఒకటి వైసీపీకి, పాయకరావుపేట వైసీపీ ఎస్సీ కాన్స్టిట్యున్సీ అది, అలాగే నర్సీపట్నం కూటమి.
అవకాశం. ఉమ్. ఉమ్. ఓకే.
ఇక్కడ వైసీపీకి మూడు, కూటమికి నాలుగు.
ఉమ్.
ఇక్కడ కూడా వైసీపీకి మూడు స్థానాలు, కూటమికి నాలుగు స్థానాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
కూటమి నాలుగు. ఉమ్.
సో ఇక్కడ అనకాపల్లి పార్లమెంట్ మాత్రం టైట్ ఫైట్ అమ్మ, ఇది చాలా టైట్ ఫైటే ఉంది.
ఉమ్.
ఎవరు వస్తారనేది చెప్పలేము.
చెప్పలేమంటారా? ఓకే.
మళ్ళీ ఒక నెల ఆగాక నామినేషన్లు వేసి విత్డ్రా చేసుకున్నాక ఈ పార్లమెంట్ గురించి మనం మాట్లాడుకుందాం.
రైట్. మళ్ళీ మాట్లాడదాం.
అదే నియోజకవర్గాలకు అప్పుడు మెజారిటీ కూడా ఎవరెవరికి ఉన్నది విత్డ్రా అయ్యాక అభ్యర్థులను బట్టి మాట్లాడదాం.
ఓకే. ఉమ్. ఓకే.
ఇక ఆరోది కాకినాడ పార్లమెంటు.
ఉమ్. ఉమ్.
కాకినాడ పార్లమెంట్లో వచ్చేసి ఏడు నియోజకవర్గాల్లో తుని, పత్తిపాడు, పిఠాపురం, కాకినాడ, పెద్దాపురం, కాకినాడ సిటీ, జగ్గంపేట, ఏడు నియోజకవర్గాలు.
ఉమ్. ఓకే.
ఏడు ఏడు నియోజకవర్గాల్లో Tuni Y C P, Prathipadu Y C P, Pithapuram Y C P, Kakinada కూటమి, పెద్దాపురం టైట్ ఫైట్లో కూటమికి అవకాశాలు ఉన్నాయి, కాకినాడ సిటీ వైసీపీకి అవకాశాలు ఉన్నాయి, జగ్గంపేట కూటమి.
ఉమ్. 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 ఓకే. ఉమ్. ఓకే. ఓకే.
ఇక్కడ వైసీపీకి నాలుగు, కూటమికి మూడు సీట్లు.
కూటమి మూడు. ఉమ్.
ఫైనల్గా కాకినాడ పార్లమెంటు వైసీపీకే దక్కే అవకాశాలు ఉన్నాయి.
దక్కుతుందా? ఉమ్. ఉమ్. ఉమ్.
తర్వాత నెక్స్ట్ వచ్చేసి అమలాపురం పార్లమెంట్ అమ్మ.
ఓకే.
అమలాపురం పార్లమెంట్లో Ramachandrapuram, Mummidivaram, Amalapuram, Razole S C constituency, Amalapuram కూడా ఎస్సీ కాన్స్టిట్యున్సీ అమ్మ.
ఉమ్.
అలాగే గన్నవరం ఎస్సీ, కొత్తపేట, మండపేట.
ఉమ్. ఉమ్. ఓకే.
ఈ గన్నవరం ఎస్సీ, అమలాపురం రెండు ఎస్సీ, రాజోలు కూడా ఎస్సీ అమ్మ.
ఉమ్. ఉమ్.
సో ఈ రామచంద్రాపురంలో వైసీపీకి అవకాశాలు ఉన్నాయి, ముమ్మిడివరంలో కూటమికి అవకాశాలు ఉన్నాయి, అమలాపురం ఎస్సీలో వైసీపీకి ఎడ్జిలో అవకాశాలు ఉన్నాయి.
ఓకే. ఉమ్. ఓకే.
సో రాజోలు కూటమికి అవకాశాలు ఉన్నాయి, గన్నవరం కూడా కూటమికి అవకాశాలు ఉన్నాయి, కొత్తపేట కూడా కూటమి అభ్యర్థికి అవకాశ అవకాశాలు ఉన్నాయి, ఒక మండపేట వైసీపీ అవకాశాలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్. కూటమి. ఉమ్. ఉమ్.
ఇక్కడ వైసీపీకి మూడు, కూటమికి నాలుగు ఉన్నాయి.
ఉమ్. ఓకే. ఉమ్.
సో ఇక్కడ అమలాపురం ఎంపీ సీటు కూడా కూటమి గెలుచుకునే
అవకాశం ఉంటుందా? ఉమ్.
అవకాశాలు ఉన్నాయి. ఇక రెండోది రాజమండ్రి, ఐ ఎనిమిదో ఎనిమిదో పార్లమెంట్ రాజమండ్రి.
ఉమ్. ఉమ్.
రాజమండ్రిలో Anaparthi, Rajanagaram, Rajahmundry city, Rajahmundry rural, Kovvur, Nidadavolu, Gopalapuram, ఈ ఏడు స్థానాల్లో అనపర్తి వైసీపీకి అవకాశాలు ఉన్నాయి.
Okay. ఉమ్.
రాజానగరం టైట్ ఫైట్ కూటమికే వెళ్ళే అవకాశాలు ఉన్నాయి.
అవకాశాలు ఉన్నాయి.
రాజమండ్రి సిటీ వైసీపీ వైసీపీకి అవకాశాలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
రాజమండ్రి రూరల్ సారీ రాజమండ్రి రూరల్ కూటమికి అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
కొవ్వూరు ఎస్సీ వైసీపీకి అవకాశాలు ఉన్నాయి.
ఉమ్,
నిడదవోలు కూటమి అభ్యర్థి గెలుస్తాడు. ఇక గోపాలపురం ఎస్సీ కాన్స్టిట్యున్సీ అది వైసీపీకి అవకాశాలు ఉన్నాయి.
ఉమ్, ఓకే.
ఇక్కడ వైసీపీకి నాలుగు, కూటమికి మూడు స్థానాలు అవకాశాలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్, మూడు స్థానాలు. ఉమ్,
టోటల్గా రాజమండ్రి పార్లమెంటు ఎడ్జ్లో అయినా వైసీపీకే గెలిచే అవకాశాలు ఉన్నాయి.
గెలిచే అవకాశాలు ఉన్నాయి. రైట్.
ఇంకొచ్చేసి నర్సాపురం పార్లమెంటు.
ఉమ్,
నర్సాపురం పార్లమెంటులో ఏడు అసెంబ్లీ స్థానాలు.
ఉమ్,
అందులో ఒకటి ఆచంట, రెండోది పాలకొల్లు, మూడు నర్సాపురం, నాలుగు భీమవరం, ఐదు ఉండి, ఆరు తణుకు, ఏడు తాడేపల్లిగూడెం.
ఉమ్, ఓకే.
ఏడు నియోజకవర్గాల్లో ఆచంట వైసీపీకి, పాలకొల్లు కూటమికి, నర్సాపురం వైసీపీకి, Bhimavaram tight fight Y C P, Undi tight fight కూటమి,
ఉమ్, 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 ఉమ్,
Tanuku tight fight Y C P, Tadepalligudem కూటమి.
ఉమ్.